వాటర్ పైనుంచి తాగుతుంటారు కొంతమందికి. ఈ పైనుంచి ఇట్లా తాగినప్పుడు ఈ గ్లాండ్ మీద వెయిట్ ఎక్కువ పడుతుంది. బాగా అబ్జర్వ్ చేస్తే అంటే అది ఒక నాముషిలాగా ఫీల్ అవుతారు. మూతి పెట్టి తాగడం అనేది ఒక నాముషిలాగా ఫీల్ అవుతారు. కానీ కొన్ని వాటర్లో కూడా కొన్ని సరైన ఎక్కువ సాల్ట్ వాటర్ తీసుకోండి, thyroid వస్తుంది.
సాల్ట్ వాటర్.
సాల్ట్ వాటర్ తాగితే, ఎక్కువ సాల్ట్ వాటర్ తీసుకోవడం వల్ల కూడా thyroid గ్లాండ్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. పైనుంచి వాటర్ తాగడం పద్ధతి కూడా వల్ల కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కువ పులుపు తిన్నా, ఎక్కువ సాల్ట్ తిన్నా, ఎక్కువ మసాలా తిన్నా, ఎక్కువ మైదా తిన్నా, ఎక్కువ ఓవర్ స్వీట్స్ తిన్నా ఈ thyroid గ్లాండ్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఈ గ్లాండ్ వచ్చేసి బాడీలో ప్రతి సెల్ని కూడా ఇన్బ్యాలెన్స్ చేస్తుంది, ప్రతి ఆర్గాన్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. thyroid కి ఈ రోజు ఎందుకు భయపడుతున్నారో తెలుసా? క్యాన్సర్ కణాలు ఎక్కువ అవుతాయని చెప్పేసి భయపడతారు. ఈ thyroid కి క్యాన్సర్ కణాలకు దగ్గర సంబంధం ఉంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటే సరైన పద్ధతిలో హార్మోన్స్ గన కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోతే, హార్మోన్స్ గన సరిగా ఫంక్షన్, వాటి ఫంక్షన్ గన ఒకవేళ అబ్నార్మల్ అయిందంటే వాటికి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఆ హార్మోన్ అనేది, ఆ ఆర్గన్ అనేది ఒక టిష్యూ లాగా మారిపోయి, ఒక డెడ్ టిష్యూ లాగా మారిపోయి ఆ డెడ్ టిష్యూనే క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి భయపడి thyroid కి ట్యాబ్లెట్ వేసుకోవడం జరుగుతుంది. thyroid ట్యాబ్లెట్లు వాడే వాళ్ళకు బోన్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, లంగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.